చిన్న వయసులోనే నాన్నను కోల్పోయి అమ్మ ఉద్యోగానికి వెళ్తే 12 సంవత్సరాల పిల్లాడు వంటగది పట్టాల్సి వచ్చింది. తర్వాత అమ్మ ఇంకో పెళ్లి చేసుకోవడం వల్ల ఇంటి నుండే బయటికి రావాల్సి వచ్చింది. ట్రైన్లు తొడవడం నుండి టైర్లు మార్చడం వరకు అన్నీ చేశాడు. అయితే పని నచ్చక తీసేసేవారు కొందరైతే, పని లేక తీసేసేవారు కొందరు. ఇన్ని కష్టాల్లో కూడా పెళ్లి చేసుకున్నాక కొడుకు చనిపోయాడు. ఇంటికి వెళ్ళి వస్తానన్న భార్య ఉత్తర రూపంలో వచ్చింది. నీతో జీవితం కష్టమని చెప్పింది. వయసు చూస్తే 40 దాటేసింది. ఏం సాధించాను జీవితంలో అంటే ఏమీ లేదు. తనకి బాగా తెలిసింది ఒక్కటే, చికెన్ చేయడం. ఒక చిన్న స్టోర్ పెట్టాడు. స్టోర్ బాగానే నడుస్తుందనే టైంకి గవర్నమెంట్ రోడ్డు మార్చడంతో మొత్తం సేల్ పడిపోయింది. చేసేదేమీ లేక ఇంకిదంతా కాదు అని సూసైడ్ చేసుకోవడానికి వెళ్ళాడు. కానీ ఎందుకో తెలీదు, ఒక్క నిమిషం జీవితం మొత్తం తిరగేసుకొని ఆలోచించాడు. జీవితాన్ని తిరగరాయాలని ఫిక్స్ అయ్యాడు. తన రెసిపీ పట్టుకుని మొత్తం అమెరికాలో 1009 మంది దగ్గరికి వెళ్ళి ముఖం మీద నువ్వు వద్దు, నీ చికెన్ వద్దు అని అనిపించుకొని ఒక్కడు అవకాశం ఇవ్వడం వల్ల 10 సంవత్సరాల్లో ప్రపంచం మొత్తం వ్యాపించాడు. ఆయనే KFC owner అయిన కల్నల్ శాండర్స్. 65 సంవత్సరాలకి సక్సెస్ చూశాడు. మనం ఏమో ఈ రోజు ప్రయత్నిస్తే రేపటికో వారానికో కోట్లు కొట్టేయాలనుకుంటున్నాం. దేనికైనా కావాల్సింది ఓర్పు, సహనం. మన టైం తప్పకుండా వస్తుంది, కానీ ఆ టైంని తెప్పించడం మన చేతిలోనే ఉంటుంది. సో మన రాత మనమే రాసుకోవాలి.